ఒక రోజు ఏం చేస్తున్నాడంటే లోన యాజకత్వం చేయడానికి వెలుపల ప్రార్థన చేస్తున్నాడు అనమాట. వెలుపల ప్రార్థన చేస్తుంటే అక్కడ ఎవరు వచ్చి ప్రత్యక్షమయ్యారు? ప్రభుదూత. జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉంది. ఎన్నో సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నాడు ఆయన. అయ్యా నాకు సంతానం లేదని ప్రార్థన చేస్తున్నాడేమో. నువ్వు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావేమో, చాలా విధాలుగా ప్రార్థన చేస్తున్నావేమో. నాకు ఈ సమస్య ఉంది, బాధ ఉంది, ఈ ఇరుకు ఉంది, ఈ ఇబ్బంది ఉంది, నాకు దీని నుంచి తొలగించే అని నువ్వు కూడా ప్రార్థన చేస్తున్నావేమో, చాలా విధంగా భయపడుతున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే నీకు తోడుగా ఉన్నాను. నిన్ను నడిపించేవాడు నేనే, నిన్ను తీసుకెళ్లేవాడిని నేనే, నీకు అన్ని సమస్తము సమకూర్చేవాడిని నేనే. నువ్వు ఎందుకు భయపడుతున్నావు బిడ్డా? నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నేను నీకు తోడుగా ఉన్నాను బిడ్డా అని చెప్తున్నాడు మాట. అర్థమవుతుందా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.